పిన్ని, రాత్రి జర్నీ జరిగింది కదా, అప్పుడు మీరు భయపడ్డారా? ఎలా ఏమి?
గుండెలు దడదడ, కళ్ళు జిగిల్మంట, భయం.
ఉమ్.
ఏం లే, మూడు సార్లు నాలుగు సార్లు పంచర్లు.
మా వాళ్ళకి వినపడలేదంట, గట్టిగా చెప్పు.
మూడు నాలుగు సార్లు పంచర్లు, గుండెలు దడదడ, భయం భయం.
ఇదిగోనన్నా విశ్వ, ఆమె గుండెలు దడదడ బడబడ అని బస్సులాగే అనిందంట, భయపడిందంట. సో మా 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 శోభ అత్తయ్య ఒక కేక్ వేసింది, ఎందుకు వేసింది అడుగుదాం.
ఎందుకు వేసానంటే అంతకు ముందే ఒక చిరుత కనిపించింది.
దగ్గర రానన్న.
అంతకు ముందే పులి పులి కనిపించింది మా అన్నయ్య వచ్చేటప్పుడు.
విషయం నిజం చెప్పాలంటే కొంచెం లాంగ్ వెళ్ళన్నా. విషయం చెప్పాలంటే ఏంటంటే యాక్చువల్లీ అందరూ నిద్రపోతున్నారు, ప్రామిస్ అండి, చిరుత పులి వచ్చింది.
అంతకు ముందే
డ్రైవరు, మా తమ్ముడు, నేను మాత్రమే చూసాము. సో ఆ, విశ్వ కూడా చూశాడు. చిరుత పులి రియలీ ప్రామిస్ కనబడింది. సో మాకేమైంది, ఓ చిరుత పుల్లలు కూడా ఉన్నాయా? ఎగ్జాక్ట్లీ నైట్ టూ అనుకుంటా, two thirty time, night time very అసలు అటు ఇటు ఏమీ లేదు. సో చిరుతపులి కొంచెం దూరంలో ఒక ఊరు ఉంది. అంటే పొరపాటున బాత్రూమ్ వస్తే రెస్ట్ రూమ్ కి సడన్ గా నైట్ టైమ్స్ దిగకూడదు అని అప్పుడు మాకు భయం వేసింది. టైర్ పంచర్ అయినప్పుడు మేము night seven thirty eight o'clock అందరం అక్కడ కూర్చొని ఉంటాం ఫారెస్ట్ లో. వామ్మో, with in half an hour లోనే పులి కనపడింది. ఇలాగే వచ్చింటే ఏం రా చేసేది, ఇంకా మనం దిగకూడదు అని.
ఇంకా దిగకూడదు.
సడన్లీ ఏమైందంటే పులి కనపడింది అని అందరూ అరిచేసరికి లోపల ఇట్లా ఇట్లా ఉన్నారు. ఆ టైంలో మా అత్తయ్య ఒక కేక గట్టిగా వేసింది. ఎందుకత్తయ్య?
అప్పుడే నేను బాగా నిద్రలో ఉన్నాను. అందులేకే క- మా టైర్ ఏదో కొంచెం ప్రాబ్లం ఉండింది. అందులేకే ఆపండి ఆపండి, స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది, కాలిపోతుంది అని అన్నారు.
ఎందు
నేను నిద్రలో ఉన్నాను కాబట్టి ఆపు అన్నా.
ఇక్కడ ఇక్కడ రండి, ఒక నిమిషం చెప్తా. మ్యాటర్ ఏమంటే మ్యాటర్ ఏమంటే సడన్ గా హైట్ ఇట్లా కొండ హీల్ ఎక్కేటప్పుడు క్లచ్ తొక్కినప్పుడు స్మెల్ వస్తది. ఒక్కసారిగా వీళ్ళందరూ తూగుతూ స్మెల్ వచ్చేసరికి "ఏయ్, ఆపు ఆపు ఆపు, బండి ఎంతో పంచర్ అయిపోయి యాక్సిడెంట్ అవుతున్నట్టు డ్రైవర్ ఒక్కసారిగా బ్రేక్ వేసి
ఆపు అన్నా.
భయపడిచి చంపేసి ఆపు ఆపు ఏయ్ ఆపు బండి.
నేను నిద్రలో ఉన్నా. నేను నిద్రలే, కోపం వచ్చి ఆపు అన్నా.
సో నైట్ జర్నీ మాత్రం ఒక ఒక రకంగా మేము ఫారెస్ట్ లో ఎలిఫెంట్ మీద రైడింగ్ జరిగితే ఎట్లుంటుందో అంత క్యూరియాసిటీ.
ఆపు చాలా భయం వేసింది. అది కాక పులి ఒకటి, మళ్ళీ ఇటు టైరు పులి ఒకటి కనబడింది.
నేను మటుకు దేవుని మీద భారం
అవును,
మళ్ళీ ఈ టైర్ ఏమో అయిపోయింది అనేసి భయం వేసింది.
వేసేసి ఏమి ఆశ లేదు, ఏం లేదు, దేవుని ఆయనే కాపాడుకొని రావాల మాకు.
అంటే త్రీ టైమ్స్ ఎగ్జాక్ట్లీ టంచ పంచర్ దర్రని ఒకసారి పంచర్ అంటే ఇంకా అసలు టైర్ ఏం లేదు, బ్లాస్ట్ అయిపోవడం. అలా త్రీ టైమ్స్ జరిగింది. అందుకని భయం అన్నమాట. అయ్యో మళ్ళీ స్మెల్ వస్తా ఉందంటే మళ్ళీ బ్లాస్ట్ అవుతుంది, ఆపే ఆపే.
ఆపు అని ఎట్లా డౌన్కి వెళ్ళిపోతామేమని.
దయచేసి ఎవరన్నా వెహికల్ ప్రయాణం చేస్తే వెనకలు మాత్రం కూర్చోవద్దంట.
అంత సీన్ ఈ అమ్మాయికి లేదండి. మ్యాటర్ ఏమంటే మ్యాటర్ ఏమంటే వాస్తవంగా డైలీ స్లిప్పులు తీస్తాం. స్లిప్పులు తీసినప్పుడు ఫ్రంట్ వస్తే మాత్రం అయ్యి అని కూర్చుంటారు, బ్యాక్ వస్తే మాత్రం ఊ అని కూర్చుంటారు. అందు ఈ రోజు మళ్ళీ స్లిప్పులు తీస్తున్నాము.
నాకు ఆ బస్సు ఎక్కినప్పటి నుండి బ్యాకే.
నీ లక్, నీ అదృష్టం, ఎవ్వరు ఇక్కడ చీటింగ్ లేదు. సో ఇక్కడ ఏమంటే మా అన్నయ్యకి మా అన్నయ్యకి పాపం మోషన్స్, అందుకే వెళ్ళి రెస్టారెంట్లో రిక్వెస్ట్ చేసి ఈయనకి ఒక గ్లాస్ మజ్జిగ.
మంచిగా.
సో టయర్డ్ అండి పాపం మా అన్నయ్య కొంచెం ఎక్సెస్ ఆఫ్ హీట్ అయింది, అందువల్లే మజ్జిగ ఇమ్మని చెప్పాం. సో ఇది విశేషాలు బోలెడని. యాక్చువల్లీ చెప్పాలంటే మా అందరికీ మీరు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి, ఎందుకంటే ఇంత జర్నీ అయ్యి ఇంత స్ట్రెస్ ఉంటే కూడా అందరు చూడండి మళ్ళీ రెడీ అయిపోయి కూర్చున్నాం.
అందరికీ జ్వరాలు వచ్చినాయి,
ఎందుకంటే రామ్ జూలా లక్ష్మణ్ జూలా రామ్ జూలా లక్ష్మణ్ జూలా చూడడానికి పోతున్నా.
అందరికీ జ్వరాలు వచ్చినాయి, బాగా హ్యాపీగా ఉన్నారు.
సో, ఆ, ఏమొచ్చాయి?
అందరికీ అందరికి జ్వరాలు కూడా వచ్చినాయి.
జ్వరాలు కూడా వచ్చినాయి, బేదులు వచ్చినాయి. So thank you so much and this is Wes Manori. నమస్తే.